హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నచ్చేసావే ఎపిసోడ్ 1. బావా ప్లీజ్, నువ్వు ఇలా నన్ను వదిలేసి వేరే పెళ్లి చేసుకుంటా అనడం ఏంటి బావా? ఇన్నేళ్ల మన ప్రేమకి అర్థం లేదా? ఎందుకు నన్ను ఇప్పుడు ఒంటరిదాన్ని చేయాలి అని చూస్తున్నావు? ఎవరూ లేని నా లైఫ్లోకి వచ్చావు. నా లోకం, నా సర్వం, నా ప్రాణం అంతా నువ్వే అయ్యేలాగా చేశావు. నువ్వు లేకపోతే నేను బతకలేను అనేలా చేసి, నీ ప్రేమ నాకు రుచి చూపించి, నా ప్రేమ మొత్తం నువ్వే అని నేను అనుకున్నాక ఇలా నన్ను మధ్యలో వదిలేసి వెళ్తా అనడం భావ్యం కాదు బావా. నిజంగా నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను బావా. అసలు నువ్వు లేకుండా నేను ఉండగలనా బావా? యశ్వంత్ లేకుండా ఆనంది ఉండగలుగుతుందా అని ఆనంది కన్నీళ్లు కారుస్తూ ఉంటుంది వాళ్ళ బావ యశ్వంత్ ముందు. నేను కూడా అదే అనుకున్నాను ఆనంది, నువ్వు లేకపోతే నేను బతకలేనని, నేను లేకపోతే నువ్వు బతకలేవని. కానీ పరిస్థితులు మారాయి. ఎంతగానో ట్రై చేశాను అమ్మని పెళ్ళికి ఒప్పించడానికి. కానీ అమ్మ ససేమీరా ఒప్పుకోనంటుంది. ఆల్రెడీ వేరే పెళ్లి సంబంధం కూడా కుదుర్చారు. ఇంకో నెల రోజుల్లో పెళ్లి కూడా పెట్టుకున్నారు. నా సమాధానం తెలుసుకోకముందే నేనేం చేయాలి? చచ్చిపోతాను అని బెదిరిస్తుంది. ఆల్రెడీ అమ్మకి హార్ట్ అటాక్ వచ్చింది అన్న సంగతి నీకు తెలుసు కదా. ఇంతకు ముందు 2 సార్లు వచ్చింది. ఇంకొకసారి వస్తే అమ్మ నాకు దక్కదానంది. తనని నేను బతికించుకోవాలంటే తను చెప్పిన పని చేయడమే ఇప్పుడు నా ముందున్నది. చాలా ట్రై చేశాను ఆనంది, తను నీ మేనకోడలే కదా, తనని పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది అని. కానీ అమ్మకి ఉన్న డబ్బు పిచ్చి నీకు తెలుసు కదా, అస్సలు ఒప్పుకోవడం లేదు మన పెళ్ళికి. నీతో మాట్లాడించాలి అని కూడా ట్రై చేశాను. కానీ అమ్మ నీ మొహం కూడా చూడ్డానికే ఇష్టపడట్లేదే. ఏం చేయమంటావు నన్ను? మీ ఇద్దరి మధ్యలో నాకు చచ్చిపోవాలి అనిపిస్తుంది. కానీ నేను చస్తే మళ్ళీ అమ్మ నాన్న దిక్కులేని వాళ్ళు అవుతారు అని కష్టంగా బతుకుతున్నాను. కానీ ఇలా నిన్ను వదిలేసి బతకడం నాకు కూడా ఇష్టం లేదే అన్నాడు యశ్వంత్ బాధగా. వదిలేస్తావా బావా నన్ను అని అడిగింది ఆనంది బేలగా యశ్వంత్ కళ్ళల్లోకి చూస్తూ.
ఆమె మాట్లాడుతుందనే కానీ ఆమె బాధ వర్ణనాతీతంగా ఉంది. కన్నీళ్లు దారాలుగా కారిపోతూనే ఉన్నాయి. ఏం చేయనే నేనిప్పుడు? అటు అమ్మ మాట కాదనలేను, ఇటు నిన్ను వదులుకోలేను. నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు. మధ్యలో మీ ఇద్దరికన్నా నేనే ఎక్కువగా నలిగిపోతున్నాను అన్నాడు యశ్వంత్. యశ్వంత్ మాటలు చేష్టలు ఆమెని వదిలిపెట్టే విధంగానే ఉండడంతో ఆనందికి ఏదో అర్థమైనట్టుగా, అత్తయ్య చూపించిన సంబంధం చేసుకోవాలి అనుకుంటున్నావా బావా అని అడిగింది యశ్వంత్ ముందుకు వెళ్ళి. ఆ పెళ్లి చేసుకోకపోతే అమ్మ చచ్చిపోతానంటుందే. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. నిన్ను వదులుకోవాలని లేదే. నా ప్రాణమంతా నీ మీదే పెట్టేసుకున్నాను. నీతో లైఫ్ లాంగ్ నడవాలి అనుకున్నాను. నీతో కలిసి ఎన్నెన్నో హ్యాపీ మూమెంట్స్ ఊహించుకున్నాను. మన పెళ్ళయ్యాక అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, నిన్ను అక్కడికి తీసుకెళ్ళాలి, ఇక్కడికి తీసుకెళ్ళాలి, నీతో సంతోషంగా జీవితాంతం బతకాలి అని చెప్పి. మన పిల్లల గురించి అని ఎన్నో ఊహించుకున్నాను. కానీ అవన్నీ ఊహలుగానే మిగిలిపోతాయి అని అనుకోలేదే. నన్ను క్షమించానంది, నిన్ను ఇలా మధ్యలోనే వదిలేస్తున్నందుకు అన్నాడు యశ్వంత్. యశ్వంత్ ఆ మాట అంటున్నప్పుడు అతడి కళ్ళల్లో నుండి రెండు చుక్కలు నీళ్లు బయటికి వచ్చేశాయి. అవి చూడగానే ఆనంది యశ్వంత్ కన్నీళ్లు తుడుస్తూ, మనకి ఇంతవరకే రాసి ఉందనుకుందాం బావా. మన ప్రేమ కారణంగా ఒకరు చావడం నాకు కూడా ఇష్టం లేదు. అత్తయ్య చెప్పినట్టుగా ఆవిడ తీసుకొచ్చిన సంబంధం చేసుకొని హ్యాపీగా ఉండు బావా. నువ్వెక్కడున్నా ఎవరితో ఉన్నా సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని ఆనంది యశ్వంత్ని హత్తుకొని అరగంట పాటు ఏడ్చి ఏడ్చి అతడి మొహం నిండా ముద్దులు పెట్టుకొని మెల్లిగా అతడి ఎదపైన తలవాల్చి కాసేపు ఏడ్చి మెల్లిగా యశ్వంత్ చేతుల్లో నుండి కిందికి జారి అతడి కాళ్ళను ఆమె చేతితో తాకి, నా కడ వరకు నాతోనే ఉంటావనుకున్నాను బావా. కానీ ఇలా మధ్యలో వదిలేస్తావనుకోలేదు. ఇక నేను బతికున్న శవంలాగానే నువ్వు లేకపోతే నా లైఫ్లో. వెళ్ళిపో బావా ఇక అని అంది ఆనంది కింద కూర్చొని ఎటో చూస్తూ. యశ్వంత్కి ఆనందిని అలా చూసి చాలా బాధగా అనిపిస్తుంది. మోకాళ్ళ మీద ఆమె ముందు కూర్చొని ఆమె మొహాన్ని దోసిలిలోకి తీసుకొని, నిజంగా నిన్ను విడిచిపెట్టి నేను వెళ్ళడం అంటే నా ప్రాణం కూడా పోయినట్టేనే. కానీ ఏదీ తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నాను. అమ్మ చెప్పిన మాట వినకపోతే అమ్మ నాకు దక్కదే. ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. నీకన్నా ఎక్కువ బాధ నాకే ఉంది ఆనంది.
నిన్ను వదిలి వెళ్తున్నందుకు అన్నాడు. ఇంకొకసారి అత్తయ్యతో మాట్లాడొచ్చు కదా బావా, ప్లీజ్ మన ఇన్నేళ్ల ప్రేమని వదిలేస్తావా? నన్ను ఇలా ఎటూ కాకుండా మధ్యలో వదిలేసి నీ జీవితాన్ని నువ్వు చూసుకుంటాను అనుకుంటున్నావా? అలాంటప్పుడు నన్నెందుకురా ప్రేమించావు? ఎందుకు నువ్వంటే పడి చచ్చిపోయేలాగా చేశావు? ఎందుకు నువ్వు లేకుండా నేను బతకలేను అన్నట్టుగా నన్ను మార్చేశావు? చెప్పు, ఎందుకు ఇవన్నీ చేశావు? అసలు నన్ను ఎందుకు ప్రేమించావురా అని యశ్వంత్ కాలర్ పట్టుకొని అతడి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ప్రశ్నిస్తుంది ఆనంది ఏడుస్తూ. నేను కూడా నిన్ను ఇలా మధ్యలో వదిలేస్తాను అనుకోలేదు కదే. నీ చెయ్యి జీవితాంతం పట్టుకొని నడవాలి అనుకున్నాను. కానీ ఆ అదృష్టం నాకు లేదు అని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. నువ్వైనా నన్ను అర్థం చేసుకోవచ్చు కదా. మా అమ్మ ఎలాగో అర్థం చేసుకోవట్లేదు నన్ను. ఇంట్లో నా పరిస్థితి వాళ్ళకు అర్థం కావట్లేదు. ప్రేమించిన అమ్మాయిని వదులుకోవడం అంటే ప్రాణం పోయినట్టేనే. ఇక వాడు బతికి కూడా వేస్ట్నే. ఇప్పుడు నేను ఆ సిచ్యువేషన్లోనే ఉన్నాను. ఏం చేయమంటావు చెప్పు. నిన్ను పెళ్లి చేసుకొని మా అమ్మని చంపుకోనా నేను అన్నాడు యశ్వంత్. ఆ మాటకి ఆనంది యశ్వంత్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నన్ను ప్రేమించినప్పుడు అదే మీ అమ్మ గుర్తుకు రాలేదా? మీ అమ్మ చావు గుర్తుకు రాలేదా? మీ అమ్మకు నేనంటే ఇష్టం లేదు అని గుర్తుకు రాలేదా బావా నీకు? నన్ను వదిలేసే టైంలో మాత్రం ఇలాంటి సాకులన్నీ నీకు గుర్తొస్తున్నాయా అని అంది. నిన్ను ప్రేమించే అప్పుడు మా అమ్మని ఎలా అయినా ఒప్పిస్తాను అన్న నమ్మకం ఉండేనే. కానీ ఇప్పుడు తన ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ ఉంటే భయంగా ఉంది. అమ్మ కోసం ఏదైనా చేయాలి అని ఉంది. అందుకే నిన్ను ఇలా మధ్యలోనే వదిలేస్తున్నాను అన్నాడు యశ్వంత్. మీ అమ్మ మాట కోసం ఇప్పుడు నన్ను మధ్యలోనే వదిలేసినట్టు రేపు పెళ్లి చేసుకున్న పెళ్ళాన్ని కూడా మీ అమ్మకి 4 రోజుల తర్వాత అది నచ్చకపోతే దాన్ని కూడా మధ్యలోనే వదిలేసి ఇంకో దాన్ని తెచ్చి పెళ్లి చేసుకుంటావా బావా అని అడిగింది ఆనంది కోపంగా. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు ఆనంది. నీకన్నా 100 రెట్లు ఎక్కువ బాధగా ఉంది నాకు మన ప్రేమ ఇలా మధ్యలోనే ముగుస్తున్నందుకు. కానీ దాని అర్థం నువ్వేం మాట్లాడినా నేను పడతానని కాదు. అర్థమైందా? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. నాకు మన ప్రేమ కన్నా మా అమ్మ ముఖ్యం.
మా అమ్మ బాగుండడమే ముఖ్యం నాకు అన్నాడు యశ్వంత్. అయితే మీ అమ్మ చూపించిన దాన్నే ప్రేమించాల్సింది. నన్నెందుకు ప్రేమించావురా? నా జీవితంతో ఎందుకు ఆడుకున్నావు? మన మధ్య శారీరక సంబంధం ఒకటే లేదు. కానీ మన మనసులు ఎప్పుడో కలిసిపోయాయి కదా. మన శరీరాలు కలవకపోయినా మన పెళ్ళి అయినట్టే, మనం భార్యాభర్తలమే అన్నట్టు ఎన్ని మాటలు మాట్లాడావు బావా. ఇప్పుడు అవన్నీ ఎక్కడికి పోయాయి? మీ అమ్మ వద్దు అని చెప్పగానే నేను చేదైపోయాను కదా. ఇదే మాట మీద ఉండి కనీసం మీ అమ్మ తీసుకొచ్చిన అమ్మాయినైనా బాగా చూసుకో. దాన్ని కూడా ఇలానే నన్ను మధ్యలో వదిలేసినట్టు వదిలి వెళ్ళకు. నేనంటే సైలెంట్గా ఊరుకుంటున్నాను. ఎందుకంటే నేను నిన్ను ప్రేమించాను కదా. ఈ బాధ నేను కూడా భరించాలి కదా నీతో పాటు. కానీ పాపం రేపు రాబోయే పిచ్చిదాన్ని కూడా మధ్యలోనే వదిలేస్తే వాళ్ళ వాళ్ళు నార్మల్గా కొట్టరు. చెప్పుతో కొడతారు. అర్థమైందా? నాకంటే ఎవరూ లేరు. మంచాన పడ్డ అమ్మ ఒకతే ఉంది. తనెలాగూ మాట్లాడలేదు అనే కదా మీ ధైర్యాలు. రేపు నువ్వు చేసుకునేది నిన్ను ఏమీ అనకుండా దాన్ని కాస్త మధ్యలోనే వదిలేయకుండా చూసుకో. నాలాగా అని ఆనంది కన్నీళ్ళన్నీ తుడుచుకొని ఎర్రబడ్డ కళ్ళతో యశ్వంత్ని చూస్తూ అంది. ఇంకా ఉంది.